Dewald Brevis, South African young batsman, 22 ఏళ్ల కుర్రాడు. టాలెంట్ అయితే అద్భుతంగా ఉంది. అంతేకాదు, ఇటీవల ముగిసిన వన్డే సిరీస్లో, టీమిండియాతో జరిగిన వన్డే సిరీస్లో మంచి క్యామియోలు బ్యాటింగ్ చేశాడు. సౌత్ ఆఫ్రికా టీమిండియాకు గట్టి పోటీనిచ్చిందంటే అందులో బ్రెవిస్ కూడా తన వంతు హెల్ప్ చేశాడు. అయితే టీ20కి వచ్చేసరికి పూర్తిగా డిసప్పాయింట్ చేశాడు. వన్డే సిరీస్లో ఎంత పాజిటివ్ సాధించాడో టీ20 సిరీస్లో అంత నెగిటివ్ను మూటగట్టుకున్నాడు. వన్డే సిరీస్లో ఏమన్నారంటే, బంతిని చూడకుండానే బ్రెవిస్ భారీ సిక్సర్ కొడుతున్నాడంటూ పొగడ్తలతో ముంచేసిన వాళ్ళే ఇప్పుడు బంతిని కాస్త చూసి ఆడరా బాబు అనే స్థితికి వచ్చారు. ఇప్పటికే మూడు టీ20లు ముగిస్తే మూడు టీ20లోనూ పూర్తిగా డిసప్పాయింట్ అయ్యాడు. ఫస్ట్ మ్యాచ్లో 14 బంతుల్లో 22 పరుగులు చేశాడు. కోర్స్ సౌత్ ఆఫ్రికా చేసిందే 74 పరుగులు. వాళ్ళ టీంతో పోలిస్తే తన బెటర్, కానీ తన టాలెంట్కు తగ్గ స్కోర్ కాదు. ఉన్నంతసేపు కూడా ఇబ్బందులు కూడా పడ్డాడు. ఓ నాలుగు షాట్లు ఆడితే మిగతా బంతులను కనెక్ట్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంకా సెకండ్ టీ20లో ఇక తెలిసిందే, సౌత్ ఆఫ్రికా గెలిచింది, బ్యాటింగ్ పిచ్ అయినప్పటికీ ఆ మ్యాచ్లో కూడా బ్రెవిస్ తన స్థాయికి తగ్గట్టుగా బ్యాటింగ్ చేయలేకపోయాడు. ఒక సిక్సర్, ఒక ఫోర్ కొట్టిన 10 బంతుల్లో కేవలం 14 పరుగులు మాత్రమే చేశాడు. ఇక్కడ కూడా తను పూర్తిగా డిసప్పాయింట్ చేశాడు. ఇక నిన్న ముగిసిన చివరి టీ20 మ్యాచ్లో అయితే దారుణం, దారుణం అంటే దారుణం. ఏడు బంతుల్లో ఒక్క పరుగు మాత్రమే చేసి అవుట్ అయిపోయాడు. ఆ ఏడు బంతులను కూడా కనెక్ట్ చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డాడు. ఒక బంతి అయితే ఎడ్జ్కు తాకినా బౌల్డ్ కాలేదు. చివరికి అలాంటి బంతికి క్లీన్ బౌల్డ్ అయిపోయాడు రాణా బౌలింగ్లో, I mean Harshit Rana బౌలింగ్లో. ఇలా వన్డే సిరీస్లో కాస్త బెటర్ పర్ఫార్మెన్స్ చేసిన డెవాల్డ్ బ్రేవిస్ టీ20 సిరీస్లో మాత్రం పూర్తిగా డిసప్పాయింట్ చేస్తున్నాడు. నిజానికి ఈ యువ ఆటగాడిపై సౌత్ ఆఫ్రికా చాలా అంచనాలను పెట్టుకుంది. మరో 2 నెలలు కూడా గడవక ముందే టీ20 వరల్డ్ కప్ ఉంది. అలాంటి వరల్డ్ కప్కు ముందు బ్రెవిస్ లాంటి యంగ్ డైనమిక్ ప్లేయర్ బ్యాట్ నుంచి ఇలాంటి పరుగులను ఏ బ్యాట్స్మెన్ కూడా ఆశించరు. నిజంగా టాలెంట్ అయితే ఉంది, కాన్ఫిడెన్స్ కూడా ఉంది. కానీ తన బ్యాటింగ్ చేస్తున్న టైంలో కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా కనిపిస్తోంది. అంతో ఇంతో యాటిట్యూడ్ కూడా స్పష్టంగా కనిపిస్తోంది. మంచి లైఫ్ ఉన్న యంగ్ ప్లేయర్ బ్యాటింగ్పై ఇంకా కాస్త సీరియస్గా దృష్టి పెట్టి డెవలప్ అయితే బాగుంటుందంటున్నారు క్రికెట్ విశ్లేషకులు.